కుంభరాశి జాతకులకి గురువారం రోజు అమావాస్య రోహిణి నక్షత్రం ఉండడం వలన గజకేసరి యోగాన్ని ఎలా పొందాలి, అలాగనే అర్ధాష్టమ చతుర్గ్రహ కూటమిలో ఉన్నటువంటి దోషాలు ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం, రాశిలోనే శని భగవానుడు ఉండడం, ధనస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో వీళ్ళకు సహజంగానే చాలా హార్డ్ వర్క్ చేయడం, ఎవరిని అనడం వద్దు, అనిపించుకోవడం వద్దు, ధర్మ మార్గంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ గ్రహాల యొక్క సంచార స్థితి అనుకూలించదు కనుక బంధువులని, మిత్రులని, స్నేహితులని, సన్నిహితులందరూ కూడా లేనిపోని బంధుత్వాన్ని అంటగట్టుకొని మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా మిమ్మల్ని రుణ బాధలు చేయాలి, మీ దగ్గర ఉన్న స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలి, ఆ స్థలాన్ని ఎలా బ్యాంకులో లోన్లో పెట్టేయాలి, లేకపోతే దీన్ని తీసుకుని వెళ్ళి ఇంకో చోట తాకట్టు ఎలా పెట్టేయాలని చెప్పి అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఏకాగ్రత మీరు ఉండగలిగినట్లయితే, సున్నితంగా దాన్ని తిరస్కరించగలిగినట్లయితే స్థిర చరాస్తులు పోగొట్టుకోకుండా, ధనాన్ని పోగొట్టుకోకుండా, మీరు పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులు, బంధుమిత్రులు, అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా నీ దగ్గర ప్రేమ ఉందని నీ పైన ప్రేమను డబ్బులతో కురిపించే పరిస్థితి ఉంటుంది. ఒక్కరోజు డబ్బులు లేవని చెప్పండి, వాళ్ళని ఒక 10 రూపాయలు అప్పు అడగండి, వాళ్ళ నిజ స్వరూపం మీకు బయటపడుతుందని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ రవి బుధుడు గురు శుక్ర సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వాహన ప్రమాదాలు, జలగండాలు, అగ్నిగండాలు, ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయ సందర్భంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ తదనంతరము ఆ ఉప్పును నీటిలో పోసి కరిగించి ఆ నీటితో పాశుపత రుద్రహోమాన్ని నవగ్రహాలను సంపుటీకరణ చేసుకుని చేసుకోగలిగినట్లయితే గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగనే అష్టమంలో కేతు ఉండడం వలన అది అధర్మం అని తెలిసినా అటువైపు ప్రయాణం చేయడం, మీరు మోసపోతున్నారు అని తెలిసినా కూడా వాటిని ఆపే పరిస్థితి లేకపోవడము కొద్దిపాటి ఇబ్బందికరం. ఇలా కాకుండా సత్యం అనిపించింది, ధర్మం అనిపించింది చేయండి, లేదంటే కొంతకాలం మౌనంగా ఉండండి. పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడే పరిస్థితి అధికంగా ఉంటుంది. ధనిష్టానక్ష జాతకులు ట్రావెలింగు, ఎక్స్పోర్టు, మైనింగు, ఆహార ఉత్పత్తులు చాలా విజయం వీరి సొంతం అవుతుంది. అలాగనే శతభిష నక్షత్ర జాతకులు కంప్యూటర్లు, సాఫ్ట్వేర్లు, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాల్లో విజయం వారి సొంతం అవుతుంది. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు, సేవారంగ కార్యక్రమంలో విజయం వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.